టు కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గలో సినిమాల ప్రభావం ప్రజలపై పడుతుంది అనడానికి ఉదాహరణగా పుష్ప సినిమా తరహాలో స్మగ్లింగ్ చేస్తున్న ముఠాను చాకచక్యంగా వ్యవహరించి పట్టుకున్న కిర్లంపూడి పోలీసులు కెఏఎం సున్నా ఒకటి మూడు రెండు ఏడు తొమ్మిది నెంబర్ గల ఆయిలు ట్యాంకర్ లారీలో ప్రత్యేకంగా తయారు చేసిన అరలో గంజాయిని తరలిస్తుండగా కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్గేట్ వద్ద పోలీసులు పట్టుకున్నారు కిర్లంపూడి పోలీసు స్టేషన్లో మీడియా సమావేశంలో వివరాలను పెద్దాపురం లతా లతాకుమారి వెల్లడించారు విశాఖ ఏజెన్సీ ప్రాంతం నుండి చెన్నై వైపుకు వెళుతున్న లారీ ట్యాంకర్ క్యాబిన్లో ప్రత్యేకంగా తయారు చేసిన అరలో గంజాయిని తరలిస్తున్నారని లారీలో ఉన్న ముగ్గురిని అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు వారి నుండి ఎనభై నాలుగు కేజీల గల నలభై మూడు గంజాయి ప్యాకెట్లను ఒక సెల్ ఫోను వెయ్యి రూపాయలు నగదును స్వాధీనం చేసుకుని లారీని సీజ్ చేయడం జరిగిందన్నారు కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాలతో సిబ్బందిని డి ఎస్పీ అభినందించారు ఈ సమావేశంలో సి లక్ష్మణరావు ఎస్ఐ జి సతీష్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటలకి మా ఎస్ఐ కిర్లంపూడి వారికి వచ్చినటువంటి సమాచారం మేరకు కృష్ణవరం టోల్ ప్లాజా తెల్లంపూడి మండలం వద్ద వెహికల్ చెకింగ్ చేయించుండగా మాకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం ప్రకారము కేఏ జీరో వన్ ఏఎం థర్టీ టూ సెవెంటీ నైన్ ఆయిల్ ట్యాంకర్ను ఆపి మన యొక్క సిబ్బంది చెక్ చేయగా అందులో ఉన్నటువంటి డ్రైవర్ అన్సారి టిహెచ్ మరియు వారితో ఉన్నటువంటి ఇద్దరు మగవారు అనగా ప్యాంగి సన్యాసరావు అలియాస్ సంతోష్ మరియు కైసర్ల దివాకర్ మొత్తం ముగ్గురిని పట్టుకోవడం జరిగింది సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ అరలోను అదేవిధంగా క్లీనర్ సీట్ కింద భాగంలో మొత్తం నలభై నలభై మూడు గంజాయి ప్యాకెట్లు ఉంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్టు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా మొత్తం నలభై మూడు ప్యాకెట్లు టోటల్ వెయిట్ ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా గంజాయిని పట్టుకోవడం జరిగింది గంజాయి రవాణాకు ఉపయోగించినటువంటి ఈ ఆయిల్ ట్యాంకర్ కేఏ జీరో వన్ ఏఎం థర్టీ టూ సెవెంటీ నైన్ను ఒక ఒక వెయ్యి రూపాయల నగదును మధ్యవర్తి సమక్షంలోనే సీజ్ చేయడం జరిగింది ఈ కేసులో ప్రథమ ముద్దాయి అయి అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి ప్యాంగి సన్యాస్రావు అనే వ్యక్తి చిత్రకొండ ఒడిస్సా నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని గైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి హైవే వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని ఆంధ్రా నుంచి చెన్నైకి చెందినటువంటి ధనశేఖర్ అనేటటువంటి వ్యక్తికి తీసుకుని వెళ్తుండగా కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర వచ్చేస వచ్చేసరికి వాటిని మనం పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది వారిని రిమాండ్ రిపోర్ట్తో సహా ఆనరబుల్ జయప్సింగ్ కోర్ట్ ప్రత్తిపాడు వారి యొక్క జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం ఈరోజు మనం హాజరుపరుస్తున్నాం పట్టుబడినటువంటి ప్యాంగి సన్యాసరావు కైసర్ల దివాకర్ అనే వారిపై ఇటువరకే గంజాయి కేసులు ఉన్నాయి అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయిలు ఏ టూ అయినటువంటి పాంగి సన్యాసరావు ఈయన అలియా సన్ సంతోష్ క్యాస్ట్ బై కొండరెడ్డి ఆఫ్ పసులు ఏజ్ ట్వంటీ టూ ఇయర్సు ఈయన చింతపల్లి మండలానికి చెందినటువంటి వ్యక్తి అదేవిధంగా ఏ త్రీగా కైసర్ల దివాకర్ సన్ ఆఫ్ రాజ్బాబు ఏజ్ ట్వంటీ టూ ఇయర్స్ క్యాస్ట్ బై కొప్పుల విలమ ఈయన కూడా అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి గోల్గొండ మండలానికి చెందినటువంటి వ్యక్తి ఇంకా ఇంకొక పర్సను అన్సాల్ హనీఫా అలియాస్ అన్సాల్ టీహెచ్ ఆఫ్ హనీఫా ఏజ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ క్యాస్ట్ బై ముస్లిం నియర్ తోండు పాజా విలేజ్ ఇడుక్కి డిస్ట్రిక్ట్ కేరళ సో వీళ్ళు కాకుండా ఇంకొక ఇద్దరు ముద్దాయిలు